పరమ పవిత్రమైన పూలమాలలు దర్శనమిస్తూ ఉన్నాయి. అందరూ నమస్కారం చేసుకోండి. అరుణాచలేశ్వర భగవానికి పరమ పవిత్రమైన పూలమాల సమర్పణ జరుగుతోంది. అందరూ నమస్కారం చేసుకోండి. కార్తీక పౌర్ణమి వేళ అరుణాచలేశ్వరుని కళ్యాణోత్సవంలో ఈ భక్తజన కోటి అందరి తరపున, మీ అందరి తరపున మీరే స్వయంగా సమర్పించినట్టుగా వస్త్రములు కానీ పూలమాలలు కానీ ఆ భగవంతుడికి సమర్పణ జరుగుతోంది. ఒక్కసారి రెండు చేతులు పైకెత్తి నమస్కారం చేసుకోండి. అరుణాచలేశ్వర భగవానికి, అభిత కుచాంబా మాతాకి. ఓం నమః శివాయ.
ఓం యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. ఓం చంద్రమా వా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
పూలమాల మార్పిడి, స్వామివారి యొక్క కంఠంలో ఉన్న మాల అమ్మవారి కంఠంలోకి, అమ్మవారి కంఠంలో ఉన్న మాల స్వామివారి కంఠంలోకి ఆ దేవేరులు మార్పు జరుగుతోంది. ఆ పూలమాల సమర్పణ తిలకించండి.
ఓం యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. చంద్రమా వా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్.